యూరియా కొరతపై స్పందించారు ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. వైసీపీ నేతల అబద్ధాలు నమ్మొద్దని ప్రజలకు సూచించారు.
ఎరువుల కొరతపై మంత్రి అచ్చెన్నాయుడు స్పందించారు. మొదటి ఫేజ్లో కొంత, రెండో ఫేజ్లో కొంత, మూడో ఫేజ్లో మరికొంత చొప్పున యూరియా అందిస్తామన్నారు. అయితే రైతులు మాత్రం ఏడాదికి కావలసినంత ఒకేసారి తీసుకువెళ్లిపోతున్నారని, దీనివల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయన్నారు అచ్చెన్నాయుడు.
రెండో ఫేజులు ఎంత, మూడో ఫేజులు ఎంత అని మేము అదే విధంగా రైతులకు యూరియా ఇస్తున్నాం. కానీ మన రైతులు ఈ సంవత్సరం సరిపోని తీసుకెళ్ళిపోతున్నారు. కొన్ని దగ్గరలో అయితే ఖరీఫ్కి అవసరమైంది కూడా తీసుకెళ్ళిపోతున్నారు. దీనివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయి. కలెక్టర్ గారు చాలా క్లోజ్గా చూస్తున్నారు. మొన్ననే కలెక్టర్ గారు కూడా చెప్పాం.
2 రోజుల క్రితం గంగవరం పోర్టుకి 10,000 మెట్రిక్ టన్నుల యూరియా వచ్చిందని, అందులో శ్రీకాకుళం జిల్లాకి అలాట్ చేసిన యూరియా సమస్య లేకుండా చేస్తామన్నారు అచ్చెన్నాయుడు. అంతేకాకుండా రైతులు సహకరించాలని కూడా కోరారు. ప్రైవేట్ డీలర్స్ ని కూడా హెచ్చరించామని, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలతో కలిపి 300కు మించి యూరియా అమ్మటం లేదా యూరియాతో పాటు ఇంకొన్ని మందులు కొనాలి అంటే సీరియస్ గా ఉంటామన్నారు మంత్రి. వైసీపీ నేతల అబద్దాలను ఎవరూ నమ్మొద్దని, జిల్లాలో ఒక్క వికలాంగ పెన్షన్ అయినా తీసేసినట్టు వైసీపీ నేతలు నిరూపించాలని అచ్చెన్నాయుడు సవాల్ విసిరారు.